అణు విద్యుత్ శక్తిలో చైనా అద్భుతమైన విజయం సాధించిందనమాట. ప్రపంచంలో తొలిసారి కేంద్రీయ సంలీన విచ్ఛిన్న అణు రియాక్టర్ని విజయవంతమైన నిరంతరంగా అపార విద్యుత్ శక్తిని అందుబాటులో తీసుకుని వచ్చే టెక్నాలజీని అభివృద్ధి చేసిందన్నమాట చైనా. ఇప్పుడు ఇప్పుడు చైనా విద్యుత్ శక్తిలో అద్భుతం సాధించిందని టైటిల్. ప్రపంచవ్యాప్తంగా విద్యుత్ అవసరాలు నానాటికి ఊహాతీతంగా పెరిగిపోతున్నాయన్నమాట. కృత్రిమ మేధ, రోబోటిక్స్, సెమీ కండక్టర్లు, బయోటెక్నాలజీ రంగాల్లో ముందంజలో ఉండాలని అంటే అత్యధిక విద్యుత్ అవసరం అన్నమాట. అది కూడా కావాల్సిన అందుబాటులో ఉండడం అత్యంత ముఖ్యం. ఎందుకంటే ఒక పెద్ద డేటా సెంటర్కు నిర్వహించాలంటే కనీసం నలభై లక్షల విద్యుత్ వాహనాలకు ఛార్జ్ చేయడానికి సమానమైన విద్యుత్ విద్యుత్ కావాలన్నమాట. ఆన్లైన్ డేటాను రెప్పపాటులో ప్రాసెస్ చేసే కృత్రిమ మేధ డేటా సెంటర్లకు ప్రాణమైన గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్ జీపీయూలను కూడా నిరంతరం నిరాకంటంగా విద్యుత్ సరఫరా తప్పనిసరి. ప్రపంచమే డేటామయంగా మారిన నేపథ్యంలో డేటాను కాపాడుకోవాలన్నా, ఆన్లైన్లో నిరంతరం అందుబాటులో ఉంచాలన్నా అపారమైన విద్యుత్ శక్తి కావాల్సిందే. అణు విద్యుత్ రంగంలో ఇప్పటికే నెంబర్ వన్గా ఉన్న చైనా దీని ముందే పసిగట్టింది. ప్రపంచంలోనే తొలిసారి కేంద్ర సంలీన విచ్ఛిన్న సూత్ర కలబోతగా ఒక వినూత్న అణు రియాక్టర్ తయారీకి నడుం బిగించిందనమాట. ఈ ప్రయత్నం కనుక ఫలిస్తే అపారమైన విద్యుత్ నిరంతరాయంగా అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారన్నమాట. ప్రపంచంలో ఎక్కడ ఏ కొత్త రకం వస్తువు తయారైన వెంటనే దాన్ని నకలు తయారు చేస్తుంది చైనా. ఇమిటేషన్ టెక్నాలజీ పేరున కానీ చైనా ఇప్పుడు వినూత్న ఆవిష్కరణలకు ఆధారిత ఆర్థిక శక్తిగా ఎదగాలని ఆశిస్తుందన్నమాట. అంటే ఇంతకుముందు ఇమిటేషన్ చేసేది, ఇప్పుడు ఇమిటేషన్ టెక్నాలజీ పేరున కానీ చైనా ఇప్పుడు వినూత్న ఆవిష్కరణలు ఆధారిత ఆర్థిక శక్తిగా ఎదగాలనుకుంటున్నమాట. పరిశోధన అభివృద్ధిపై భారీగా పెట్టుబడులు పెడుతుందన్నమాట. గత ఏడాది ప్రపంచవ్యాప్తంగా వీటికి అత్యధిక నిధులు కేటాయించింది కూడా చైనానే. రెండో స్థానం విశేషం అనమాట. హువాయి, టెన్సెంట్, అలీబాబా, గి గియోమి, డీజేఐ కంపెనీలు కూడా ఇన్నోవేషన్ సంబంధించిన బీవైడి తదితరాలు చైనాకు టెక్నాలజీ అగ్రస్థానం నిలిపాయన్నమాట. ఇప్పుడు అక్కడ హువాయి, టెన్సెంట్, అలీబాబా, గిజోయి, డీజేఐ కంపెనీలు, బిఐడి తదితరాలు కూడా టెక్నాలజీని చైనాకి ఇస్తామన్నమాట. ఫైవ్ జీ టెక్నాలజీలో హువాయి, డ్రోన్ టెక్నాలజీలో బీవైడి టాప్ కంపెనీగా వెలుగొందుతున్నాయన్నమాట. ఐదు నిమిషాల్లో ఛార్జ్ చేస్తే నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళగలిగే బ్యాటరీ ఛార్జింగ్ వ్యవస్థలను బీవైడి అభివృద్ధి చేసింది. ఐదు నిమిషాల్లో నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళే ఛార్జింగ్ వ్యవస్థను బీవైడి అభివృద్ధి చేసిందన్నమాట. విద్యుత్ వాహన అమ్మకాలు ఆదాయంలో అది టెస్లాను దాటేసిందని బీబీసీ ఇటీవల పేర్కొంది. విద్యుత్ వాహన అమ్మకాల్లోనే అది ఆదాయంలో టెస్లాను దాటేసింది అనమాట బీవైడి. విద్యుత్ రంగాలు అగ్రం కొనసాగాలని నిరంతర విద్యుత్ అవసరం. ఈ అవసరాలు తీర్చేలా చైనా కేంద్రిక సంలీన విచ్ఛిన్న రియాక్టర్లో పనిలో పడిందనమాట. జియాంగ్జీ ప్రావిన్స్లో యమహో సైన్స్ ద్వీపంలో యుంగుహువా పేరిట వినూత్న అణువిద్యుత్ కేంద్రాన్ని చైనా నిర్మిస్తుందన్నమాట. చైనా భాషలో జుంగ్హువా అంటే మెరుపు. కేంద్ర విద్యుత్తులో యురేనియం వంటి బరువైన అణువుల్లోని కేంద్రం రెండు చిన్న కేంద్రకాలుగా విడిపోతుంది. ఆ క్రమంలో అత్యధిక స్థాయిలో ఉష్ణశక్తి వెలువడుతుంది. అణుబొమ్మలో ఉండేది కూడా ఈ సూత్రమే. అణు రియాక్టర్లో కూడా దీన్నే వాడతారు. అదే కేంద్ర సమన్వయ ప్రక్రియలో రెండు కేంద్రకాలు కలిపిపోయి ఒకటిగా మారుతాయన్నమాట. విద్యుత్తుతో పోలిస్తే సంశ్లేషణ చర్యతోనే అనేక అత్యధిక విద్యుత్ ఉత్పత్తి సాధ్యం. జింగోహువా రియాక్టర్లో తొలుత సంశ్లేషణ చర్యలు జరిపి వాటి ద్వారా వచ్చే భారయుత కేంద్రకాల సహాయంతో విద్యుత్ జరుపుతారన్నమాట. తద్వారా మరింత ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి సాధ్యమవుతుందని చైనా శాస్త్రులు చెప్తున్నమాట. ఐదేళ్ళు లక్ష్యం సాధించాలని భావిస్తారన్నమాట. అత్యధిక క్యూ వాల్యూ ఉందన్నమాట ఈ దీనిలో. అణు విద్యుత్ అత్యధిక అణు విద్యుత్ జరగాలంటే కేంద్రక సంమిళన చర్యలు అత్యధిక శక్తి ఉద్గారం జరగాలన్నమాట. సమలీన ప్రక్రియ విడుదల అత్యధిక శక్తి ఉష్ణశక్తిని రియాక్టర్ విద్యుత్ రూపంలో మారుస్తుందన్నమాట. సమలీన ప్రక్రియకు ఉచ్చారించే శక్తి కంటే దాని నుంచి ఉత్పత్తి అయ్యే శక్తి ఎక్కువగా ఉండటాన్ని నికర శక్తి లాభంగా పిలుస్తారు. దాన్ని క్యూ వాల్యూగా చెప్తారన్నమాట. సంలీన ప్రక్రియలో అత్యధికంగా ముప్పై క్యూ వాల్యూను సాధించాలన్నది చైనా లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. South China morning morning Post కథనం ప్రకారం మూడేళ్ల క్రితం అమెరికా కాలిఫోర్నియాలోని నేషనల్ ఇంటిగ్రేషన్ ఫెసిలిటీ కేంద్రం ఒకటి పాయింట్ ఐదు క్యూ వాల్యూను సాధించింది. ఫ్రాన్స్లోని international thermo nuclear experiment reactor పది క్యూ వాల్యూ సాధించే ప్రయత్నంలో ఉంది. అమెరికా, ఫ్రాన్స్ ఇప్పటికే కేంద్ర సమన్వయం ద్వారా అణువిద్యుత్తును ఉత్పత్తి చేసేందుకు శ్రమిస్తున్నాయి. చైనా తా తాజా ప్రయత్నాలు ఫలిస్తే అది ఏకంగా ఇరవై ఏళ్ళ ముందుకు దూసుకెళ్ళగలని ఎంటర్ప్రీనర్ ఇన్ఫ్లుయెన్సర్ అర్నాల్డ్ బేర్బే అభిప్రాయపడ్డారు. అంటే Q R value thirty percent thirty ఉందన్నమాట చైనా. అది చైనా సాధించాలనుకుంది క్యూఆర్ వాల్యూ థర్టీ, కానీ ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ అమెరికా సాధించింది కాలిఫోర్నియాలోని నేషనల్ ఇండియన్ ఫెసిలిటీస్ కేంద్రం. అలాగే ఫ్రాన్స్లోని international thermo nuclear experimental reactor ten Q R సాధించే ప్రయత్నంలో ఉందన్నమాట. కానీ వీళ్ళు థర్టీ క్యూఆర్ వాల్యూ సాధించాలని చూస్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.